హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు బీట్రూట్ క్యారెట్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ రెసిపీ కదండి. బీట్రూట్లో క్యారెట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రియంట్స్, అలాగే ఐరన్ కంటెంట్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయండి ఈ రెండు వెజిటేబుల్స్లో. పిల్లలకైతే ఇలా ఫ్రై చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా రెండు కలిపి వండితే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అయితే ముందుగా తయారీ విధానం ఏంటో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక్క బీట్రూట్ని తీసుకున్నానండి, పెద్ద సైజ్ బీట్రూట్ అనమాట. చెక్కంతా కూడా తీసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే తురుముకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అయితే మూడు క్యారెట్లు, ఒక్క బీట్రూట్, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఇవన్నీ కూడా చిన్నగా చాప్ చేసుకొని ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మనకు ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్, క్యారెట్ రెండు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా హెల్దీ రెసిపీ అండి. అనీమియాతో ఉన్న పేషెంట్స్కి అయితే ఇలా బీట్రూట్, క్యారెట్ ఇవి ఏదో ఒక రూపంలో పెడుతూ ఉండాలన్నమాట. వీక్లీ ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా ఒకసారి పచ్చడి, ఒకసారి జ్యూస్ పట్టివ్వచ్చు, ఒకసారి కర్రీలాగా, ఒకసారి ఇలా ఫ్రై చేసి ఎలా అయినా పెడుతూ ఉండాలండి. హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుందన్నమాట. ఈ రెండిట్లో కూడా ఐరన్ కంటెంట్ ఉంటుంది. జ్యూస్ చేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుందండి. బీట్రూట్, క్యారెట్, యాపిల్ వేసుకొని ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ జ్యూస్ తాగినా కూడా అనీమియా ఉన్న పేషెంట్స్కి తొందరగా హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుంది.
ఇలా కర్రీలాగా చేసుకుంటే మనము అన్నంలో కూడా తినేస్తే ఇవన్నీ న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకు వచ్చేస్తాయి అన్నమాట. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ఇలా ఫ్రై చేసి పెట్టేసామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా బీట్రూట్ క్యారెట్ ముక్కలు అన్నీ కూడా ఇందులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలండి. ఈ రెండు కూడా త్వరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం ఏమీ పట్టదనమాట. మూత పెట్టేసుకొని మగ్గించుకున్నామంటే ఒక టెన్ మినిట్స్ లోపే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా సాల్ట్ కూడా వేసుకొని ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఇదంతా కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. అయితే ఈ రెండు కూడా కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. అంటే నేను చివరిలో పప్పుల పొడి కూడా వేస్తానండి, అందులో ఎండుమిర్చి ఉంటుంది కాబట్టి కొంచెమే కారం వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. కారం ధనియాల పొడి యాడ్ చేసుకుని ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మీరు మరీ డీప్ ఫ్రై ఇష్టపడిన వాళ్ళైతే ఇంకా మూత పెట్టకుండా కలుపుతూ ఉండాలండి. స్టవ్ దగ్గరే ఉండి ఇది కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఆయిల్ కాస్త తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకునైనా కలుపుకుంటూ బాగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మరీ డీప్ ఫ్రై ఇష్టపడరండి. చూడండి, చివర్లో ఇలా ఒక రెండు టీ స్పూన్ల పప్పుల పొడి అయితే వేస్తున్నాను.
ఈ పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలో నిన్నటి రెసిపీలో నేనైతే షేర్ చేశానన్నమాట. ఏం లేదండి, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, అలాగే కొన్ని పల్లీలు ఇవన్నీ కూడా బాగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి కొన్ని వెల్లుల్లిపాయలు అనమాట, కారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకున్నామంటే పప్పుల పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇది ఏ ఫ్రై కర్రీలో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నిన్నటి రెసిపీలో నేనైతే క్లియర్గా చూపించాను ఆ పప్పుల పొడిని. మీకు ఎవరైనా ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక్కసారి నిన్నటి రెసిపీ చెక్ చేయండి. చూడండి, పప్పుల పొడి కూడా వేసుకున్న తర్వాత చివరిగా ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకంతే అండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదంతా కూడా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. పప్పుల పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, ప్యాన్కి అంతా అంటుకుపోతూ ఉంటుందన్నమాట. ఒక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నామంటే yummy yummy beetroot carrot fry అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కనుక తయారు చేసుకుంటే పిల్లలు కూడా బాగా నచ్చుతుందన్నమాట. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా ట్రై చేస్తే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. మీరు కూడా ఒకసారి ఇలా పప్పుల పొడి వేసి క్యారెట్ బీట్రూట్ ఫ్రైని ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. చాలా హెల్దీ రెసిపీ అండి, పిల్లలకు పెద్దవాళ్ళకు ఎవరికైనా కూడా చాలా హెల్దీ రెసిపీ. అలాగే రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. Thanks for watching.